తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే 5 పథకాలకి సంతకాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటి సంతకంగా మెగా డిఎస్సికి సంతకం చేయడం జరిగింది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అలాగే మూడో సంతకం కింద 4,000 రూపాయలు పెన్షను ప్రతి అవ్వ తాతకే, అలాగే ఏదైతే మన వికలాంగులు ఉన్నారో వాళ్ళకి 6,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏప్రిల్, మే, జూన్ కలిపి 7,000 రూపాయలు. మరి ఎప్పుడైతే మార్చిలో వాగ్దానం చేశారో ఈ జూలై నెలాఖరికి ఈ 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాలుగో పథకం, మరి ఎంతోమంది ఈ రాష్ట్రంలో అన్నార్తులు మరి హలో లక్షణ అని చెప్పి మరి ఎక్కడైతే మరి వీళ్ళందరికీ కూడా భోజన సదుపాయాలు లేవో అన్నా క్యాంటీన్ని 5 రూపాయలకే మరి ప్రొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం పెట్టేలాగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఇచ్చిన హామీ మేరకి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ఉందో దానికి కూడా సంతకం పెట్టడం జరిగింది. ఈవేళ మొత్తం ఖజానా ఖాళీ చేసి మరి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి తెలుగుదేశం పార్టీకి అప్పచెప్పడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి అప్పచెప్పడం జరిగింది. కానీ మరి శ్వేతపత్రం రిలీజ్ చేయమంటే కూడా ఎప్పుడు కూడా ఆ శ్వేతపత్రం రిలీజ్ చేసిన పరిస్థితులు మరి వెళ్ళిపోయిన ప్రభుత్వానికి లేదు. ఈవేళ శ్వేతపత్రం విడుదల చేయడు. శ్వేతపత్రం విడుదల చేస్తే ఏదైతే ఉన్నాయో కుంభకోణాలు అన్నీ బయటపడతాయని శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు. కానీ ఈవేళ మొత్తం ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటనేది ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ గారు అన్నీ కూడా తీసుకుని ఆ కార్యక్రమాలని మరి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఈవేళ అమరావతి చూస్తూ ఉంటే మళ్ళీ ఒక కళ వచ్చేలాగా, మళ్ళీ మన రాజధాని అమరావతి అనేలాగా ఈవేళ అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి ఎక్కడో ఎన్ఆర్ఐలు అందరూ కూడా వచ్చి ఈవేళ మరి బొంబాయి ఫ్లైట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా బొంబాయి, విజయవాడ నుంచి బొంబాయి ఫ్లైట్, అలాగే అనేక ఫ్లైట్స్ ఇప్పుడు మరి అందరికీ సదుపాయంగా ఉండేలాగా రాబోతున్నాయంటే దానికి కారణం డెవలప్మెంట్ ఉంటేనే పక్క రాష్ట్రాల నుంచి కానీ విదేశాల నుంచి కానీ మరి పెట్టుబడిదారులు వచ్చి ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి మరి అన్ని రకాల కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మరి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సన్నద్ధులై ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ అమరావతి ల్యాండ్స్ ఉన్నాయో అవి పూర్తిగా ప్రభుత్వానికి ఉపయోగపడతాయని చెప్పి ఈ సభాముఖంగా నేను ఈ ప్రెస్ మీట్ ప్రకారంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే 32,000 ఎకరాలు ఎందుకు ఎందుకు అన్నారు. ఈవేళ మరి ఎప్పుడైతే అక్కడ ఫ్లాట్స్ కడతారని చెప్పి ఏదైనా ఒక స్కీమ్ వస్తే అరగంట లోపులో కూడా బుక్ అయిపోయే పరిస్థితులు మళ్ళీ గతంలో వచ్చిన రోజులు ఇప్పుడు కూడా ఉంది. అంటే ప్రజలకి అమరావతి పట్ల మక్కువ ఉంది, దాన్ని కాపాడుకుందాం అనుకున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. క్లీన్ స్వీప్ అయిపోయింది. కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, తూర్పుగోదావరి జిల్లా కానీ, విజయనగరం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, పూర్తిగా అనంతపురం జిల్లా కానీ పూర్తి క్లీన్ స్వీప్ అయిపోయిన జిల్లా. మరి ఈవేళ ఎంత మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు కాబట్టే ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కోరుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి మద్దతుతోటి, మోడీ గారి మద్దతుతోటి ఈవేళ కేంద్రంలో కూడా చక్రం తిప్పగలిగే అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చిందంటే అది ఈ కూటమి వల్లే వచ్చిందని చెప్పి ప్రజలు కూడా బలంగా నమ్ముతూ ఉన్నారు. రేపటి రోజున కూటమి బలంగా పనిచేస్తుంది. ఎక్కడా కూడా అవినీతి మరకలు లేకోకుండా మరి అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పి అధికారులు కూడా పూర్తి సహకారం అందించాలని. ఇప్పుడు చూడండి, అవినీతి అధికారులే ముందు వచ్చి పుష్పగుచ్చాలు ఇచ్చేస్తాకు వస్తే మరి చంద్రబాబు నాయుడు గారు చాలామందిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది చాలా అవసరం. ఎవరైతే ఆ అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ మూల కూర్చోబెట్టించవలసిందిగా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి గెలిచిందన్న ఉత్సాహంలో మరి ఎవరైనా ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని చెప్పి నిన్న మన టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అభివృద్ధికి బాటలు వేయాలే తప్పితే అవినీతికి బాటలు వేయకూడదు. అలాగే ఎక్కడా కూడా ఏవి కూడా పగలగొట్టుకోకుండా ప్రభుత్వ ఆస్తులైనా ప్రైవేట్ ఆస్తులైనా సరే మరి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూటమికి చెందిన ప్రతి ఒక్కరూ కూడా సమన్వయం పాటించి, ఇది మనకి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్. ఆ మ్యాండేట్ మనం 10 కాలాలు మరి పదిలపరుచుకోవాలంటే మరి మనం దుందుడుకు చర్యలు ఏది కూడా చేయొద్దని చెప్పి మరి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి దగ్గర నుంచి కూడా అయ్యే ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఎవ్వరూ కూడా మనం మన ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనం చేస్తున్న మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్దాం. మన కార్యకర్తలందరికీ కూడా మంచి చేసుకుందాం. అంతే తప్పితే ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు మాత్రం చేయొద్దని చెప్పి ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.